హనుమంతుడు ఈ పేరు తలుచుకుంటే చాలు కష్టాలన్నీ తొలగిపోతాయి. ఆయనకు పూజలు చేస్తే గ్రహదోషాలే కాదు, సర్వ పీడలు విరగడవుతాయి. భూత భేతాల మంత్రాలు కూడా హనుమాన్ని ఒక్కసారిగా తలిస్తే చాలు ఏ శక్తి మనిషిని ఏమీ చేయలేదంటారు. అందుకే వాహనాల దగ్గర నుంచి పెళ్లిళ్ల వరకు ఏ కీడు ఉందని అనుమానం వచ్చినా స్వామివారి దర్శనానికి వెళతారు. ఎందుకంటే అంత శక్తివంతమైన దేవుడు ఆంజనేయ స్వామి అని నమ్ముతాం. ఆయన సింధూరం పెట్టుకుంటే చాలు వెయ్యి ఏనుగుల బలం వచ్చినంత ధైర్యంగా పనులు మొదలు పెడతాం. ఆయన శరీరం మొత్తం సింధూరంతోనే నిండి ఉంటుంది. ఎక్కడి నుంచి తీసుకున్నా కూడా ఆ సింధూరం నుండి మనకు స్వామివారి ఆశీస్సులు వెంటే వస్తాయని బొట్టు పెట్టుకుంటాం. అది మనిషికైనా వస్తువుకైనా ఆ సింధూరం యొక్క శక్తి అలాంటిది. మామూలుగా సింధూరం అంటే నుదుటి మీద మాత్రమే ఉంటుంది. కానీ ఆంజనేయ స్వామికి మాత్రం ఒంటి నిండా సింధూరం ఉంటుంది. ఇది ఏ దేవుడికి కూడా లేదు. కానీ దాని వెనుక అద్భుతమైన కథ ఉంది. ఆ కథ తెలిస్తే మీరు కూడా ఆశ్చర్యపోతారు. ఓ రోజున సీతమ్మ తల్లి అంతఃపురంలో ఉంటుంది. అప్పుడే ఆంజనేయ స్వామి తన తల్లిని ఒకసారి చూసి వస్తాను, ఆ తర్వాత రామయ్య తండ్రి దగ్గరకు వెళతాను అనుకుంటాడు. అలా అంతఃపురంలోకి వెళ్ళి గది బయట నిలబడి అమ్మా నేను రావచ్చా అని అడుగుతాడు. ఆ గొంతు వినగానే సీతమ్మ గుర్తుపడుతుంది. నువ్వు నా బిడ్డలాంటి వాడివి, నీకు అనుమతి ఎందుకు హనుమా, నువ్వు ఎప్పుడైనా రావచ్చని చెబుతుంది. ఇక లోపలికి వెళ్ళగానే సీతమ్మ పాదాలకు మొక్కి ఆశీర్వాదం తీసుకుంటాడు హనుమంతుడు. ఆ తర్వాత ఆమె యోగక్షేమాలు తెలుసుకుంటాడు. అదే సమయంలో నుదుటి మీద జుట్టు దగ్గర సింధూరం పెట్టుకుంటుంది సీత. అద్దంలో చూసుకుంటూ తీక్షణంగా తిలకం పెట్టుకుంటుంటే ఆంజనేయ స్వామి తదేకంగా చూస్తుంటాడు. అతని చూపు చూసిన సీత ఏంటి నాయనా అలా చూస్తున్నావని అడిగింది. ఇక తన మనసులోని ప్రశ్నను సీతమ్మే అడిగిందనుకున్నాడు హనుమాన్. మీరు నుదుటిపై ఆ సింధూరం ఎందుకు పెట్టుకున్నారని అడుగుతాడు. దానికి నవ్వుతూ సీతమ్మ ఇలా సమాధానం చెబుతుంది. ఈ బొట్టు నా రాముడిని గుర్తు చేస్తుంది. నా రాముడికి ఈ సింధూరానికి చాలా సంబంధం ఉంది. నేను ఇలా బొట్టు పెట్టుకోవడం వల్ల రాముడు సంతోషంగా ఉంటాడు, ఆయన ఎక్కువ కాలం జీవిస్తాడు, అంతటి శక్తి ఉందని చెబుతుంది సీతమ్మ. దీంతో ఆలోచనలో పడతాడు హనుమ. ఆ వెంటనే నాకు ఒక రెండు బిందెల నిండా సింధూరం కావాలి తల్లి అంటాడు. ఎందుకని అడిగినా సమాధానం చెప్పడు. దీంతో హనుమ ఏదైనా కావాలంటే వదిలిపెట్టడని తన సేవకుల చేత కావాల్సినంత సింధూరాన్ని తెప్పించి హనుమకు ఇస్తుంది. మామూలుగా బంగారు వర్ణంలో ఆంజనేయ స్వామి దగదగ మెరుస్తాడు. ఎందుకంటే అతనికి సూర్యుడి యొక్క శక్తి ఉంటుంది. పుట్టగానే సూర్యుడికి ఎదురుగా వెళతాడు హనుమ. ఆ తేజస్సును చూసి సూర్యుడు భయపడతాడు. ఇంతటి శక్తి ఉన్నవాడు బంగారు వర్ణంలో మెరిసిపోతున్న ఈ చిన్నారి నా దగ్గరకు మరింతగా వస్తే మాడిపోతాడన్న విషయం తెలుసుకుంటాడు. ఆ తర్వాత తన కాంతిలో నూరవ వంతు తేజస్సుతో వెలిగిపోమని ఆశీర్వదిస్తాడు. అలా నిత్య తేజస్సుతో ఉంటాడు హనుమ. బంగారు వర్ణంలో మెరిసే హనుమంతుడికి సీత నుదుట సింధూరం చూసిన తర్వాత ఒక బలమైన కోరిక మిగులుతుంది. సీతమ్మ నుదుట కాస్త చిటికెడంత సింధూరం రాసుకుంటేనే నా రాముడి జీవితకాలం పెరుగుతుంది.
ఎప్పుడూ సంతోషంగా ఉంటాడు. అదే నేను ఒంటి నిండా రాసుకుంటే నా రాముడికి అసలు మరణమే ఉండదని ఒళ్ళంతా సింధూరం రాసుకుంటాడు హనుమంతుడు. ఆ తర్వాత ప్రజల దగ్గర ఉన్న రాముడి దగ్గరకు వెళతాడు హనుమంతుడు. అక్కడ రాముడితో పాటు అందరూ కూడా ఆంజనేయుడి వేషం చూసి గొల్లున నవ్వుతారు. నీ వేషం ఏంటి, ఒంటిపై నీ రంగేంటని గట్టిగా నవ్వుకుంటారు. అందరి నవ్వును చూసి చిన్నబుచ్చుకుంటాడు హనుమంతుడు. చివరికి రాముడు కూడా ఆంజనేయ స్వామి వేషం చూసి నవ్వుతాడు. ఒంటి నిండా ఆ సింధూరం ఏంటని రాముడు కూడా గొల్లుమని నవ్వుతారు. ఇక అందరూ నవ్వితే కోప్పడతాడు హనుమ. కానీ రాముడు అడగగానే తన మనసులో మాట చెప్పేస్తాడు హనుమంతుడు. సీతమ్మ వారు కాస్త సింధూరం రాసుకుంటేనే మీ ఆయుష్ పెరుగుతుంది, సంతోషంగా ఉంటారట. అయితే అసలు మీకు మరణమే ఉండకూడదని నేను ఈ సింధూరం రాసుకున్నానని చెబుతాడు. ఆ మాటలు వినగానే రాముడి కళ్ళు చెమర్చుతాయి. నాకు ఎంతమంది భక్తులున్నా నువ్వు చూపించే భక్తి ప్రతిసారి నన్ను నేను మర్చిపోయేలా, మైమరిపించేలా చేస్తోంది హనుమ. నీ భక్తికి నేను పులకరించిపోయాను. ఈనాటి నుంచి నీకు మరణమే ఉండదు. నీ ఒంటిపై సింధూరంతో నీ భక్తుల కోరికలు తీర్చే శక్తి వస్తుంది. నీకు ఈ విశ్వంలో ఏదైనా లొంగిపోతుంది. నిన్ను తలుచుకునే భక్తులకు, నీ సింధూరం రాసుకునే వారికి ఆపదలు కష్టాలు తీరిపోతాయని ఆశీర్వదిస్తాడు రాముడు. రాముడి మాటలు విన్న తర్వాత ఆంజనేయ స్వామి పాదాభివందనం చేసి నాకు ఈ జన్మకు ఇది చాలు రామయ్య అంటూ వెళ్ళిపోతాడు. ఆ తర్వాత అందరూ హనుమంతుడికి పాదాభివందనం చేసి అతని ఒంటిపై ఉన్న సింధూరాన్ని నుదుట పెట్టుకుంటారు. అలా ఆంజనేయ స్వామి ఒంటిపై మొత్తం సింధూరంతోనే అలంకరించబడి ఉంటుంది. ఇలా స్వామివారి ఒంటిపైకి సింధూరం చేరింది. అందుకే ఏ గుడికి వెళ్ళినా ఆంజనేయ స్వామిని సింధూరంతోనే అలంకరిస్తారు. అదే మనందరికీ కూడా శ్రీరామ రక్ష. మరి హనుమంతుడు ఏ గుడిలో ఉన్న సింధూరంతో ఉండడానికి కారణం ఇదే. అలాగే వీటిపై మీ అభిప్రాయాన్ని కూడా వ్యక్తం చేయండి. మీరు కూడా ఇలాంటి పురాణ కథలు చెప్పాలనుకుంటే తప్పకుండా కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.